Nellore నగర కార్పొరేషన్లో అవినీతి అధికారుల ఇష్టారాజ్యం.
Nellore municipal corporation అంటే అవినీతిలో రాష్ట్రంలో ఉండే మున్సిపల్ కార్పొరేషన్లు కన్నా నెంబర్ వన్.
ఆ రోజు కట్టేటప్పుడు లంచాలు తీసుకొని లంచావతారాలుగా ఇళ్లలో వాళ్ళకాడ డబ్బులు తీసుకొని పోయి ఎవరి పాటికి వాళ్ళు వాటాలు పంచుకున్నప్పుడు.
నెల్లూరు నగర కార్పొరేషన్లో అవినీతి అధికారుల ఇష్టారాజ్యం నెల్లూరు జిల్లాలో పరిపాలనా వ్యవస్థ కుంటుపడే విధంగా ఈరోజు నెల్లూరు నగరం తయారైంది. అందుకు ఉదాహరణ నిన్నగాక మొన్న జరిగినటువంటి మురళీకృష్ణ హోటల్ ఏదైతే నెల్లూరు నగర కా నెల్లూరు నగరంలో ఉండేటువంటి నగర మున్సిపల్ కాంప్లెక్స్లో ఉందో ఆ కాంప్లెక్స్లో ఎటువంటి అనుమతులు లేకుండా పబ్లిక్ పర్పస్ కోసం వదిలినటువంటి సబ్వే కానీ, మున్సిపల్ కాంప్లెక్స్లో ఒక అగ్ని సంబంధించి హోటల్ని రన్ చేయటం అయితేనేమి, ఆ కొట్లలో ఇష్టారాజ్యంగా ఆ కాంప్లెక్స్ పైన టాయిలెట్ అయితేనేమి, ఆ కాంప్లెక్స్ పైన ఒక షోరూమ్ కానీ గూడాం కానీ అనేకం ఈరోజు ఇష్టారాజ్యంగా నెల్లూరు నగరంలో నగర నడి బొడ్డున ఉన్నటువంటి మున్సిపల్ కాంప్లెక్స్లో ఇష్టారాజ్యంగా నిర్వహిస్తుంటే మాత్రం అధికారులు ఆ వైపు కన్నెత్తి చూడడం లేదు.
పర్టికులర్గా ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ అంటే అవినీతిలో రాష్ట్రంలో ఉండే మున్సిపల్ కార్పొరేషన్లు కన్నా నెంబర్ వన్ స్థానం అవినీతిలో ఉండే కార్పొరేషన్ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ అనే విషయం మీకు మళ్ళీ కూడా నేను చెప్తున్నా. మార్టిగేజ్ స్కామ్ బయట వచ్చిన తర్వాత ఫ్లాట్లు ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు లేకుండా వీళ్ళు రిలీజ్ చేశారు అనే విషయం కూడా నేను ఇప్పటికి రెండు మూడు సార్లు మీ మీద మీ ముందరికి తీసుకొని రావడం జరిగింది. అదే కాకుండా హైకోర్టుకు వెళ్ళాం. న్యాయం జరగటం లేదు, జరిగిన అవినీతి బయటికి రావాలి అని నేను హైకోర్టుకు వెళ్ళాను. హైకోర్టుకు వెళ్ళిన తర్వాత high court collector, Nellore district collector, Simhapuri జిల్లా కలెక్టర్ గారికి ఒక డైరెక్షన్ ఇచ్చింది. దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి వాస్తవాలు రిపోర్ట్ ఇవ్వమని చెప్పింది హైకోర్టు చెప్పింది. ఇప్పుడు ఆ రిపోర్ట్ బయటకు వచ్చింది. నేను ఏమి చెప్పానో, అవినీతి ఎంత ఏ విధంగా జరిగిందో నేను చెప్పానో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఈ రిపోర్ట్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు సంతకంతో వచ్చిన ఈ రిపోర్ట్లో పాత ఇద్దరు కమిషనర్లు, ఇద్దరు ఐఏఎస్లు, మా హరితక్క ఐఏఎస్ నెల్లూరు కమిషనర్గా చేసి వెళ్ళిపోయింది. ఆమె అదే విధంగా వికాస్ మర్మట్ అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఈ ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు నెల్లూరు కమిషనర్స్ గా పనిచేశారు. వాళ్ళు అవినీతి చేశారని ఈ రోజు సాక్షాత్తు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ సంతకం పెట్టిన డాక్యుమెంట్ లో ఈ రోజు ఇద్దరు పాత కమిషనర్లు నెల్లూరు కార్పొరేషన్ లో అవినీతిమయం చేశారనే విషయం బయటకు వచ్చింది. ఈరోజు నేను అడుగుతున్నా, ఇంత ఈరోజు నెల్లూరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఆనంద్ గారికి నేను అభినందనలు తెలుపుతున్నా. అటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు మనకు ఉండాలి. నీతి నిజాయితీ కోసం పోరాడే ఐఏఎస్ ఆఫీసర్లు ఇంకా మిగిలి ఉన్నారని ఈరోజు నెల్లూరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నిరూపించారు. ఎందుకు తెలుసా? వాస్తవంగా ఏ విధంగా జరిగిందో ప్రతి ఒక్క విషయం ఈరోజు ఈ రిపోర్ట్ లో సాక్షాత్తు నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గారు అవినీతి జరిగిందని ఒప్పుకున్నారు. ఎస్, స్టేజ్ టూ ఏంటి? చిన్న చిన్న చేపలు పట్టుకుంటే కుదరదు. టీపీఓలు, ఆ చిన్న చిన్న ఉద్యోగస్తులు కాదు మీరు పట్టుకోవాల్సింది, డబ్బులు తినిన తిమింగళాలు పట్టుకోవాలి. డబ్బులు తినిన తిమింగళాలు ఎవరు? ఇద్దరు, హరిత ఐఏఎస్ హరిత గారు, వికాస్ మర్మట్ గారు. ఇప్పుడు ఈ రిపోర్ట్ లో క్లియర్ గా ఓసీ not issued అని చూడండి, ఓసీ not issued అని డెబ్బై నాలుగు అపార్ట్మెంట్స్ కి ఓసీ లేకుండా మార్టిగేజ్ రిలీజ్ చేసిన విషయము ఈ రోజు ఫైనల్ గా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ అథారిటీస్ ఈ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ లో ఒప్పుకున్నారు. ఇప్పుడు మేము అడుగుతున్నాం, ఒక దొంగతనం జరిగిన తర్వాత ఒక దొంగతనం జరిగిన తర్వాత అడ్డంగా బుక్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు విజిలెన్స్ ఎంక్వైరీకి రాస్తారు. ఏం అవసరం అని నేను అడుగుతున్నా. దొంగతనం చేశారని మీరు ఒప్పుకుంటున్నారు, అవినీతి జరిగిందని మీరే ఒప్పుకుంటున్నారు, ఎస్ వీళ్ళు సంతకం పెట్టారని మీరు ఒప్పుకుంటున్నారు. ఇదిగోండి హరిత హరిత చెన్నోడు, హరిత చెన్నోడు, వికాస్ మర్మట్ అందరి పేర్లు రాసేస్తారు ఇక్కడ తప్పు చేశారని. తప్పు చేసిన తర్వాత మీరు వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ ఎందుకు తీసుకోవటం లేదనే విషయం ప్రజలకి, నెల్లూరు ప్రజలకి తెలవాలి.
ఈ యొక్క నెల్లూరు నగరంలో గతంలో గత ప్రభుత్వ హయాంలో ఒక స్థా ఒక ఏరియాలో ఎంక్రోచ్మెంట్ చేశారు. ఆ యొక్క ఎంక్రోచ్మెంట్లో భాగంగా కాలువలో కాలువ మీద రోడ్డు ఉంటే ఆ రోడ్డు మీద ఆక్రమణదారులు వాళ్ళ నివాసాలు కట్టారు. కట్టిన దాకా అధికారులు ఏం చేస్తున్నారు? రోడ్డు నలభై అడుగులు ఉంటే నలభై అడుగుల తర్వాత కాలువ కట్టాలా? అలా కాకుండా మధ్యలో కాలువ కట్టి ఆక్రమణదారులకు మీరే అవకాశం ఇచ్చారు. ఈరోజు ఆక్రమణదారులు ఆక్రమించారు. తప్పు అధికారులదా ప్రజలదా? అదేవిధంగా ఈరోజు నెల్లూరులో అనేక చోట్ల ఎంక్రోచ్మెంట్స్ చేస్తున్నారు. కట్టేటప్పుడు ఏం చేస్తున్నారు అని నేను ప్రశ్నిస్తున్నా. ఆ రోజు కట్టేటప్పుడు లంచాలు తీసుకొని లంచావతారాలుగా ఇళ్లలో వాళ్ళకాడ డబ్బులు తీసుకొని పోయి ఎవరి పాటికి వాళ్ళు వాటాలు పంచుకున్నప్పుడు ఈరోజు ఆ యొక్క ఎంకరేజ్మెంట్స్ చేస్తే ఆ యొక్క బిల్డింగ్ ఓనర్లు ఎంత బాధపడతారు, వాళ్ళు ఆర్థికంగా మానసికంగా ఎంత కుంగిపోతారు. మరి నిద్రపోతున్నారు ఆ రోజు అధికారులు. కాబట్టి ఈ యొక్క ఆక్రమణలు ఏ రోజైతే కట్టారో, మీరు తొలగిస్తున్న ఏరియాలో ఇప్పటిదాకా ఏ అధికారులు అయితే పనిచేశారో వాళ్ళందరినీ సస్పెండ్ చేసి ఇక జీవితంలో వాళ్ళకు ఉద్యోగం లేకుండా చేయగలిగితే ఇక భవిష్యత్తులో ఇలాంటి ఆక్రమణలు కూడా జరిగే అవకాశం ఉండదు. కేవలం చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను పెద్ద చేప, ఆ పెద్ద చేపల పైన తిమింగలం, ఇలా ఒకరినొకరు రక్షించుకుంటూ భక్షించుకుంటూ బతుకుతున్నారు. కానీ నాయకులు అధికారులు ప్రజల కోసం బతకట్లేదు. ఇకనైనా మారండి.